Free, free, Palestine! Free, free, Palestine! Free, free, Palestine! Free, free, Palestine! Zindabad, Zindabad! Palestine, Zindabad! Murdabad, Murdabad!
ముర్దాబాద్, ముర్దాబాద్! ముర్దాబాద్, ముర్దాబాద్! ముర్దాబాద్, ముర్దాబాద్! ముర్దాబాద్, ముర్దాబాద్! ముర్దాబాద్, ముర్దాబాద్! ముర్దాబాద్, ముర్దాబాద్!
ముర్దాబాద్, ముర్దాబాద్!
ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడి కాదు, అది యుద్ధం, యుద్ధోన్మాదం. దాదాపు 30,000 మంది ప్రజల్ని మారణ హోమానికి గురి చేసి వేలాది మంది పసిపిల్లల్ని చంపినటువంటి నరహంతకమైనటువంటి చర్య అది. అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఇలా మానవత్వం ఉన్నటువంటి ప్రజలందరూ ఇజ్రాయెల్, అమెరికా సపోర్ట్ చేస్తూని ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దమన నీతిని, దౌర్జన్యాన్ని, అదేవిధంగా దురాక్రమణని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. పాపం అని తలదాచుకోవడానికి చోటిస్తే వాళ్ళ దేశాన్ని ఆక్రమించి ఆ దేశాన్ని కూడా సర్వనాశనం చేసే ఆ యుద్ధోన్మాదం ఏదైతే ఉందో ఇది ప్రపంచ ప్రజలకు శత్రువు. అందుకే దానికి వ్యతిరేకంగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా పాలస్తీనా ప్రజలకు సంఘీభావంగా, ఇజ్రాయెల్ దురాక్రమణకి వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమం చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఖమ్మంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందులో పాల్గొన్న వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ, భారత ప్రభుత్వం సిగ్గు లేకుండా ఐక్యరాజ్య సమితి తీర్మానాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా పంచశీల సూత్రాలకు వ్యతిరేకంగా ఈనాడు ఐక్యరాజ్య సమితిలో ఇజ్రాయెల్ దురాక్రమణ ఖండించకపోగా ఇజ్రాయెల్కి సానుభూతిగా మాట్లాడటం అనేటువంటిది ఆ దురాక్రమణలో భాగం పంచుకోవడం తప్ప మరొకటి కాదని తెలియజేస్తాం.
పాలస్తీనా మీద ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడులకు నిరసనగా పాలస్తీనా ప్రజలు చేస్తున్నటువంటి ఉద్యమానికి సంఘీభావంగా ఈరోజు అంతర్జాతీయ వ్యాప్త ప్రపంచవ్యాప్తంగా ఈరోజు సంఘీభావ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఇవాళ ప్రపంచంలోనే ఇంత సుదీర్ఘకాలం పాలస్తీనా ప్రజలు పోరాటం చేసినటువంటి చరిత్ర ఇంకొకటి లేదు. ఇవాళ పాలస్తీనా మీద అమెరికా సామ్రాజ్యవాదం తన గుప్పిట్లో దాన్ని పెట్టుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ఇజ్రాయెల్ని ప్రోత్సహిస్తూ పాలస్తీనా మీద దాడులు చేస్తా ఉంది. ఇప్పటికే కొన్ని వేల మంది పాలస్తీనా ప్రజలు, చిన్నపిల్లలు కూడా ఈ యుద్ధంలో మరణించారు. ఇప్పటికైనా యుద్ధాన్ని ఆపి అక్కడ శాంతియుతమైనటువంటి వాతావరణం నెలకొల్పాలి. పాలస్తీనా ప్రజలకి ఏదైతే గతంలో చేసుకున్నటువంటి ఒప్పందాలకు అనుగుణంగా పాలస్తీనా ప్రజలకి అక్కడ స్వాతంత్రం, దాని మీద స్వేచ్ఛ ఇవన్నీ కూడా కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ భారతదేశం కూడా గత అనేక సంవత్సరాలుగా మధ్య మార్గం ఉన్నటువంటి భారతదేశం ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిస్సిగ్గుగా ఇవాళ ఇజ్రాయెల్ కి మద్దతు ఇస్తూ ఇవాళ పాలస్తీనా మీద దాడులకు ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని భారత్ కూడా తన వైఖరిని మానుకొని పాలస్తీనా ప్రజలకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ, ఈ యుద్ధాన్ని తక్షణమే నిలుపుదల చేయాలని చెప్పేసి కోరుతూ పాలస్తీనా ప్రజలకి సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని ప్రకటిస్తా ఉన్నాం.
పాలస్తీనా మీద ఇజ్రాయెల్ దాడులని ఖండిస్తున్నాం. ఇది కేవలం ఇజ్రాయెల్ పాలస్తీనా ప్రజల మీద చేస్తున్న యుద్ధం మాత్రమే కాదు, అమెరికా సామ్రాజ్యవాదం పాలస్తీనా మీద, పాలస్తీనా ప్రజల మీద ప్రకటించిన యుద్ధం. ఐక్యరాజ్య సమితిలో, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో 99 ఆర్టికల్ ప్రకారం భద్రతా మండలి తీర్మానం చేసింది, ఈ యుద్ధాన్ని వెంటనే ఆపాలి అని. కానీ అమెరికా వీటో చేసింది. కానీ పైగా అమెరికా నంగనాచి కబుర్లు మాట్లాడుతూ ఇజ్రాయెల్ మానవ హననానికి ఒడిగడతా ఉంది, పిల్లల మీద, మహిళల మీద దాడులు చేస్తా ఉంది అని చెప్పేసి పై పైకి కబుర్లు చెప్తా ఉంది. కానీ ఇది అమెరికా ప్రకటించినటువంటి యుద్ధం. అంతేకాదు, మన దేశం మోడీ కన్నా ముందున్నటువంటి ప్రతి ప్రభుత్వం ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా పాలస్తీనా ప్రజలకు సపోర్ట్ చేస్తూ వస్తా ఉన్నారు. మన దేశంలో ప్రస్తుతం మతోన్మాదం, కార్పొరేటిజం ఈ రెండు కలిసిపోయి అమెరికా సామ్రాజ్యవాదానికి సపోర్ట్ చేస్తా ఉన్నాయి. దీన్ని కూడా మనం ఖండించాలి. రాబోయే కాలంలో ఈ అమెరికా సామ్రాజ్యవాదం నాయకత్వంలో మరిన్ని దాడులకు అవకాశం ఉంటుంది. కనుక ఈ యుద్ధాన్ని వెంటనే ఆపాలని ఈ సామ్రాజ్యవాదాన్ని ఖండిస్తూ సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఈ రోజున ఈ సిఐఏ నిర్వహించిన ఈ కార్యక్రమానికి అభినందనలు తెలియజేస్తా.
మిత్రులారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా గాజాపై, పాలస్తీనాపై అన్యాయమైనటువంటి ఇజ్రాయెల్ దాడుల్ని ఖండిస్తూ ప్రపంచవ్యాప్తంగా మేధావర్గం, విద్యార్థులు, అభివృద్ధి కాముకులు, యుద్ధ వ్యతిరేకులు అంతా కూడా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ నినాదాలు ఇస్తున్నారు. వాస్తవంగా 1948లో ఇజ్రాయేల్కు స్థలం లేదు అనుకుంటే బ్రిటిష్ వాళ్ళు, అమెరికా వాళ్ళు కుట్రబన్ని పాలస్తీనాలో ఉన్న కొంత స్థలం ఇచ్చారు.
ఈ స్థలాన్ని ఇంట్లో జాగా ఇస్తే ఇంటి వాసాలు లెక్క పెట్టినట్టు ఇజ్రాయేలీస్ ఈ రోజు ఇజ్రాయేల్లో ఉన్నటువంటి, అదేవిధంగా గాజాలో ఉన్నటువంటి బాలలు 500 మంది పిల్లలు ఉన్నటువంటి హాస్పిటల్ మీద బాంబులేసి చంపేశారు. ఇంత మానవ హననం ప్రపంచంలో ఈ ప్రపంచ చరిత్రలో ఇంతవరకు చూడలేదు. కేవలం పిల్లలు ఉన్న హాస్పిటల్ మీదనే దాడులు చేశారు. ఇజ్రాయేలీసు అమెరికా సామ్రాజ్యవాదుల కబంధ హస్తాల్లో ఉన్నారు. అమెరికా సామ్రాజ్యవాదుల యొక్క ఎకానమీ మొత్తం కూడా ఇజ్రాయెల్ చేతిలో ఉన్నది. అయితే ప్రజలారా, ఈ రోజు ఇంతవరకు మోడీ అధికారంలోకి వచ్చేంత వరకు పాలస్తీనాని కనీసం 60 సంవత్సరాలు సపోర్ట్ చేసిన భారతదేశం ఈ రోజు ఇజ్రాయేలీలకు సపోర్ట్ చేస్తుంది. ఇజ్రాయేలీల దగ్గర నుంచి ఆయుధాలు కొనుగోలు చేస్తుంది. ఇజ్రాయేలీల దగ్గర నుంచి ఎవరైతే మాట్లాడతారో వాళ్ళ మాటల్ని రికార్డు చేయడానికి పెగాసస్ అనేటువంటి ఒక యాప్ని తీసుకొచ్చింది. ఈ విధంగా ప్రజల గొంతులు నొక్కటానికి ఇండియాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ప్రజల గొంతులు నొక్కడానికి ప్రయత్నిస్తుంది. ఈ రోజు పాలస్తీనాకు మద్దతు పలకడం అంటే ఇండియాలో ఉన్నటువంటి ప్రజలకు మద్దతు పలకడమే, ప్రపంచంలో ఉన్నటువంటి పేద దేశాలన్నిటి కూడా మద్దతు పలకడమే. కేవలం గాజా మీదనో లేకపోతే పాలస్తీనా మీదనో యుద్ధం కాదు. ప్రతి దేశంలో కూడా వీళ్ళు యుద్ధోన్మాదులు. ప్రతి దేశంలో కూడా ఇరాన్ మీద యుద్ధం చేశారు, ఇరాక్ మీద యుద్ధం చేశారు, పాలస్తీనా మీద యుద్ధం చేస్తున్నారు. వీళ్ళు ఎందుకు చేస్తున్నారు ఇదంటే, ఇజ్రాయేలీ మేధావి ఒకడు ఉన్నాడు, వాడి పేరు రాత్చైల్డ్. ఈ రాత్చైల్డ్ అనేది ఏమిటంటే, ప్రపంచంలో ఉన్నటువంటి 800 కోట్ల జనాభాని ఈ ప్రపంచం భరించలేదు, ఈ భూమి భరించలేదు. కాబట్టి ఈ జనాభాని 100 కోట్లకు తగ్గించమని చెప్పేసి స్టేట్మెంట్ ఇస్తున్నారు. 100 కోట్లకు ఎట్లా తగ్గించాలంటే యుద్ధాలు చేయండి, తర్వాత వైరస్ను పెంచండి, కోవిడ్ లాంటి వాళ్ళని పంపించండి, అనేక అనేక జబ్బులు తీసుకురండి. ఈ జబ్బుల ద్వారా, యుద్ధాల ద్వారా ప్రపంచంలో కేవలం కేవలం ధనికులే బతకాలి, పేద ప్రజలు బతకొద్దు. అదే విధంగా భారత ప్రభుత్వం కూడా అదే ఆలోచిస్తుంది. ఇప్పటి వరకు భారతదేశంలో ఉన్నటువంటి సంపదను మొత్తం కూడా గుజరాత్ తరలిస్తుంది. ఈ విషయాన్ని మనందరం గమనించాలని చెప్పేసి ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ సాలిడారిటీ ఉద్యమంలో ఇక్కడ ఉన్నటువంటి వామపక్షవాదులు, అదేవిధంగా సిసిఏ, అదేవిధంగా మేధావి వర్గం, అదేవిధంగా అభ్యుదయవాదులు మొత్తం కూడా సమావేశమై ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రజల మొత్తానికి చెప్పండి మీ న్యూస్ ద్వారా. ఈ రోజు పాలస్తీనా, ఈ రోజు గాజా, రేపు ఇండియా, ఇండియాలో సౌత్ ఇండియా, సౌత్ ఇండియాలో తర్వాత central India, north eastern India, మణిపూర్లో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. మణిపూర్లో అది మతోన్మాదులు సృష్టించినటువంటి మత కలహాలు అనుకుంటున్నారు. మతోన్మాదులు సృష్టించినటువంటి అక్కడ ఉన్న ఖనిజ సంపదను దోచుకునేటువంటి కార్యక్రమంలో మణిపూర్లో కూడా మంటలు రేపారు. ఇదే ప్రభుత్వం, ఇదే కేంద్ర ప్రభుత్వం ఆ విధంగా చేసింది. ఇదే కేంద్ర ప్రభుత్వం ఈ రోజు ప్రజల మధ్య తగాదులు పెడుతుంది. ఇదే కేంద్ర ప్రభుత్వం మతాన్ని, రాజకీయాల్ని సపరేట్ చేయట్లేదు. ప్రజలందరూ గమనించాలి. మీ ఇళ్ళకి అక్షంతలు వస్తున్నాయి, కానీ ఈ అక్షంతలు ఎవరి కొరకు? ప్రజలు ఈ రోజు సుమారుగా 40% మంది ప్రజలు ఈ రోజు తిండి లేక చస్తున్నారు. అయినా కూడా దీని గురించి పట్టించుకోవట్లేదు. రామాలయం వేల కోట్ల రూపాయలు పెట్టి రామాలయం కడుతున్నారు, మాకు వ్యతిరేకత లేదు. కానీ ప్రజల గురించి ఆలోచించమని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం చేసే ఎదవ వేషాల్ని ఖండిస్తున్నాం.
సిసిఏ ఆధ్వర్యంలో పాలస్తీనాలో 5,000 మంది చిన్నారుల బలిదానం. ఈ దేశం రాబోయే రోజుల్లో చాలా ప్రమాదంలో పడుతున్నది. మనమందరం భారతదేశం అందరం ముక్త కంఠంతో రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని గద్దెదించాలి. సెక్యులర్ పార్టీలను మనం అధికారం తెచ్చుకుంటే ఇటువంటి యుద్ధాల్ని, నరమేధాల్ని ఆపే ఆస్కారం ఉంటుంది.
నేడు మనందరం ఈరోజు పాలస్తీనాపై గత 4 నెలలుగా జరుగుతున్న మారణ హోమానికి సంఘీభావంగా మనందరం ఇక్కడ ప్రజా సంఘాలన్నీ ఒకే దగ్గర ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం, ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. గత అక్టోబర్ 7 దాదాపు 4 నెలల నుంచి పాలస్తీనాపై జరుగుతున్న మారణ హోమాన్ని ఎవరు చూసి చూడనట్టుగానే వదిలేస్తున్నారు. అదే మన ఇంటిపైన, మన జిల్లా పైన, మన రాష్ట్రం పైన బాంబులేసి ఇలానే మనం ఊరుకుంటామా? మన ఇంట్లో చిన్న పిల్లల్ని చంపేస్తుంటే మనం ఇలానే ఊరుకుంటామా? ఏదో పోనీలే పాపోని 70 ఏళ్ల సంవత్సరాల క్రితం పాలస్తీనాకి ఇజ్రాయిల్ కొంచెం, పాలస్తీనాలో ఇజ్రాయిల్ కోసం కొంచెం మన స్థలం ఇస్తే ఈరోజు వాళ్ళే మనల్ని రూలింగ్ చేసే స్థాయికి వచ్చారు. కాబట్టి మనందరం ఏం చేయాలి? ఎవరైతే అమాయకులు ఉన్నారో వాళ్ళని మనము కించపరచకూడదు. ఎప్పటికైనా సరే ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వాళ్ళని అణచివేయడానికి మనము ముందడుగు వేయాలి. ఈ దేశాధినేతలందరూ కూడా ఎవరికి వారికి మంచి చేసే వాళ్ళ కోసమే వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఎవరైతే మానవత్వంతో రూలింగ్ చేస్తారో వాళ్ళే నిజమైన దేశాధిపతులు. కాబట్టి ఈ రోజు మేము పాలస్తీనాకి సంఘీభావంగా ఒక మానవ సంఘంగా ఇక్కడ మేము ఏర్పాటు అవడం జరిగింది. కాబట్టి కంప్లీట్ గా ఇండియా సపోర్ట్ చేయాలని, మేము పాలస్తీనాకి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ యుద్ధాన్ని ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఆపడానికి ఇండియా తమ వంతు పాత్ర పోషించాలని మేము కోరుకుంటూ ఈ రోజు స్టూడెంట్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ తరఫున మీ ఇక్కడ సంఘీభావం తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
తరపున ఈ రోజు మీరు అందరూ ఇక్కడ గుమిగూడినందుకు మీ అందరికీ కృతజ్ఞతలండి. పాలస్తీనా మీద ఇజ్రాయెల్ చేసే యుద్ధోన్మాదాన్ని మనం ఎంతైనా ఖండించాల్సిన అవసరం ఉంది. అక్కడ పిల్లలు, స్త్రీలు ఆహారం లేక, వైద్య సదుపాయం లేక, తాగే నీరు లేక వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఎంతో మంది ఆల్రెడీ చనిపోయారు. ఇక ముందు దీన్ని మనం ప్రపంచవ్యాప్తంగా ఇవాళ జరిగే ఈ ఖండనకి మన అందరం మన సమర్థత చూపించి, అదే విధంగా అందరికీ కూడా ఈ అవేర్నెస్ మనం పెంచి ఈ యుద్ధోన్మాదాన్ని ఖండించాలని పాల్గొన్న మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మత ఘర్షణలు, ఒకటి చిన్న దేశాల మీద అగ్రరాజ్యాల పెత్తనాలు, ఆధిపత్యం, అనేక ఈ ప్రభావాలు హిందూ మతం ఫాసిజమే దీనికి కారణం అని చెప్పి ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము కోరుతా ఉన్నాం.